ఓం నమో వెంకటేశాయ. Hi friends, welcome back to my channel. ఇక్కడైతే నేను ఏడు శనివారాల వ్రతం ఉంటుంది కదండి, అదైతే చేస్తున్నానండి. నేను ఒక వన్ ఇయర్ నుండి ఆకివీడులో ఉన్నప్పటి నుండి చేద్దాం అనుకున్నా. అంటే చేద్దాం అనుకున్నా కానీ ఎప్పుడు చేద్దామా ఇప్పుడే చేద్దామని అయితే ఎప్పుడు అనుకోలేదు. ముందు జాగ్రత్తకి ఊరు వెళ్ళినప్పుడు ఏడు శనివారాల వ్రత కథ పుస్తకం ఉంటుంది కదండి, అది తెచ్చుకుందాం అనుకున్నా. కానీ ఎన్నిసార్లు వెళ్ళా మర్చిపోయాను. ఇంకా మొన్న రీసెంట్గా ఇంటికి వెళ్ళాను కదండి, అప్పుడు కూడా తెచ్చుకోవడం మర్చిపోయాను. మర్చిపోతే ఇంక ఇక్కడికి వచ్చిన తర్వాత నేనైతే అనుకున్నా, మా అక్క కూడా చేస్తుందండి, స్టార్ట్ చేసింది రీసెంట్గానే, ఇద్దరం ఒకరోజే స్టార్ట్ చేసాం. ఇంక నేను కూడా ఇప్పుడు చేద్దాం, ఇప్పుడు స్టార్ట్ చేస్తే పండగకి ఇంటికి వెళ్ళేలోగా అయిపోతాయి. సెవెన్ వీక్స్ మధ్యలో రెండు మూడు వారాలు ఎక్స్ట్రా ఉన్నాయి, అవన్నీ పోయినా కూడా సెవెన్ వీక్స్ కంప్లీట్ అయిపోద్ది. అదే వడ్డీ వారం ఒక వారంతో కలిపి ఎయిట్ వీక్స్ కంప్లీట్ అయిపోద్ది అని చెప్పేసి స్టార్ట్ చేసామండి. నేనైతే నాగుల చవితి రోజు స్టార్ట్ చేశాను. మార్నింగ్ చవితి ఉంది కాబట్టి, పైగా నాగుల చవితి పుట్టలో పాలు వేయడానికి వెళ్ళాలి కాబట్టి ఈవినింగ్ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా మార్నింగ్ అదే ఈవినింగ్ ఫోర్ నుండి ఇంట్లో పనులు స్టార్ట్ చేసి ఫైవ్కి పూజ స్టార్ట్ అయ్యేటప్పుడు స్టార్ట్ చేశాను. కంప్లీట్ అయినప్పటికీ ఎయిట్ అయ్యిందండి. ఫస్ట్ టైం కదా, కొన్ని తెలిసి తెలియక ఒకటికి రెండు అవ్వడం అంతా జరిగిందనమాట. ఏదైనా మనకి ఎక్స్ ఎక్స్పీరియన్స్ బట్టే వస్తుందండి. నాకైతే పెళ్ళికి ముందు అస్సలకే పూజలు అలవాటు లేదు. పెళ్ళైన తర్వాత కూడా కొంచెం కొంచెమే ఇంక ఈ మధ్య అన్నీ చేయడం నేర్చుకుంటున్నాను. ఇంకా మనకంటూ ఒక ఫ్యామిలీ వచ్చింది, ఇంకా అన్నీ మనం చూసుకోవాలి కదండి. నాకు అప్పటికప్పుడు చేయాలి అనిపించింది. ముందు రోజు వ్రత అదే శనివారం వ్రత కథ పుస్తకంకి తిరిగినా కూడా ఒక టూ త్రీ షాప్స్ దొరకలేదు. ఇంకా ఆ రోజు ఈవినింగ్ వెళ్ళి తెచ్చుకున్నాను. ఇక్కడ దగ్గరలో వేరే దగ్గర ఉంటుందని చెప్తే వెళ్ళి తెచ్చుకున్నానండి. శివదేవుని కథ కూడా తెచ్చుకున్నాను. చేస్తే చేద్దామని అనుకున్నాను, కానీ అది కూడా చేశాను, స్టార్ట్ చేశాను, రెండు సక్సెస్ఫుల్గా. ఇది ఒక్క వీక్, అది ఇదో ఈ పూజ ఒక వారం, ఆ పూజ ఒక వారం అయిపోయిందండి. ఇంక ఇక్కడ వచ్చేసి ఫస్ట్ పీట అయితే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. దానికన్నా ముందు ఫస్ట్ ఏడుకొండల వాడికి చిమ్లీ ఉండలు అంటే నువ్వులు ఉండలు ప్రసాదం ఇష్టం అంట. నువ్వులు ఉండలు అయితే ప్రిపేర్ చేసేసుకున్నాను ముందే. దానికన్నా ముందు పిండి ప్రమిదలకి పిండి అయితే కలుపుకొని ఉంచుకున్నానండి. స్నానం చేయగానే ఫస్ట్ పిండి ప్రమిదలకి పిండే కలుపుకొని ఉంచుకున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టాలి కదా అది. ఆ తర్వాత నువ్వులుంటలు అయితే ప్రిపేర్ చేసేసుకున్నానండి ప్రసాదంకి. ఇంకా ఆ తర్వాత పూజ దగ్గర అయితే కూర్చొని ఇదంతా స్టార్ట్ చేసుకున్నాను. ఫస్ట్ పీట పెట్టుకొని దాని మీద బ్లౌజ్ పీస్ వేసుకొని కథ చదివిన తర్వాత ఉందండి అందులో ఎల్లో కలర్ అని. నాకు తెలియకముందు ఎల్లో అయినా గ్రీన్ అయినా రెడ్ అయినా మనం శుభంగా భావిస్తాం కదా, అందుకని చెప్పేసి నేనైతే గ్రీన్ది వేశాను. బ్లౌజ్ పీస్ వేసేసి బియ్యం ఒక మూడు పిడికిళ్ళు వేసుకొని ఆ ఏడుకొండల వాడి ఫోటో పెట్టుకొని ఆయనకి ఎంత ఇష్టమైన తులసిమాల వేసుకోవాలండి. నేనైతే ముందు రోజే కొనేసి తెచ్చుకున్నాను అన్నమాట.
వేసేసి పువ్వులతో అలంకరించుకొని ఇంకెక్కడైతే ఒక్కొక్కరు ఒక్కోలా చేస్తారండి. కొంతమంది రెండు ప్రమిదలు పెడతారు, కొంతమంది ఎన్ని వారాలు అయితే అన్ని, అంటే రెండో వారం అయితే రెండు పెట్టి, మూడో వారం అయితే మూడు పెట్టి అలాగా పెంచుకుంటూ వెళ్తారు. నేను చాలా వీడియోస్ చూశానండి, ఒక్కొక్క వీడియోస్లో ఒక్కొక్కలా ఉంది. ఇప్పుడు చాలామంది చేస్తారు కానీ టూ థౌజండ్ నైన్టీన్ ట్వంటీలో మా అక్క చేసిందండి. అప్పుడు నాకు అంటే ఇదే పూజను కూడా అంతగా తెలియదు అనమాట, అంత అప్పుడేం ఇంట్రెస్ట్ లేదు. ఆ తర్వాత మా పిన్ని వాళ్ళు కూడా ఒక టూ త్రీ ఇయర్స్ నుండి చేస్తున్నారు. ఇంకా వాళ్ళు చెప్పే విధంగా నేనైతే నండూరి శ్రీనివాసరావు గారు ఉంటారు కదండి, ఆయన వీడియో చూశాను. ఏడు శనివారాల వ్రతం అని కొట్టగానే చాలా రకాలు వచ్చాయి, కానీ మనం ఏదో ఒకటి చూసి ఫాలో అవుతాం కదా, అలాగే నేను ఆయనదైతే చూశానండి. ఇంకా నేను కూడా ఏడు ప్రమిదలు పెడదాం అనుకున్నా. అలానే కలసం కూడా పెట్టుకోవచ్చు, ఆనవాయితీ ఉంటే పెట్టుకోవచ్చు, లేకపోతే లేదంట. ఇంకా నా మనసుకైతే పెట్టుకోవాలనిపించింది, నేనైతే కలసం పెట్టుకున్నానండి. అంటే నాకేమనిపించింది అంటే ఆనవాయితీ అంటే ఒకప్పుడు ఒక twenty five thirty years back ఎవరు పూజలు చేసేవారు కాదు. ఇంకా ఆనవాయితీ ఉందా లేదా అనేది ఎలా తెలుస్తుంది. ఇంకా వరలక్ష్మి వ్రతంకి అయితే పెట్టుకుంటున్నాం కదా, దీనికి కూడా నా మనసుకు పెట్టుకోవాలనిపించింది అని చెప్పేసి నేనైతే పెట్టుకున్నానండి. దానికోసం ఫస్ట్ ఏడు ప్రమి ఏడు దీపాలు పెట్టాలి కదండి. ఏడు ప్రమిదలు పిండి ముద్దలతో ఏడు పిండి ప్రమిదలు అయితే తయారు చేసుకున్నాను. అలానే గంధం కుంకుమతో ఆ ఏడు ఏడు కొండల వాడి నామాలు అయితే పెట్టానండి. వాటికి చాలా బాగా వచ్చాయి, నాకు చాలా బాగా నచ్చింది కూడాను. ఇంకా అవన్నీ పెట్టేసిన తర్వాత ఫస్ట్ గణపతిని చేసుకోవాలి కదండి. వీటికన్నా ముందు గణపతి పెట్టుకోవాలి చెప్పాను కదండి. ఫస్ట్ టైం గాబరా అటుకిటు ఇటు అటు అయ్యింది. చూసే కొద్దీ మనకి అలవాటు అవుద్ది, చేసే కొద్దీ ఇంకా అలవాటు అవుద్ది కదా. ఇంకా అలానే ఒకవైపు గణపతి, మనం ఏ పూజ చేసుకున్నా ముందు గణపతిని పూజించుకోవాలండి. ఒకవైపు గణపతి ఆ తమలపాకులు పెట్టి గణపతిని పెట్టి పూజించి బొట్టు పెట్టి అక్షింతలు వేసుకొని ఆయనకైతే ఒక తాంబూలం అక్కడ ఫలదనం పెట్టాలి. తాంబూలం పెట్టిన తర్వాత ఈ ఏడుకొండల స్వామి వారికి ఇదిగోండి తులసిమాల పువ్వులు పెట్టి అలంకరించుకున్నాను. వీడియో అయితే ఈషా తీసిందండి, అందుకని చెప్పేసి కొంచెం అటు ఇటుగా ఉంటుంది, ఏమనుకోవద్దు. అలానే పిండి ప్రమిదలన్నీ పెట్టేసి మధ్యలో పువ్వులు పెట్టుకొని వాటిని అలంకరించుకొని, ఇందాక చెప్పాను కదండి కలసం పెట్టుకుంటున్నాను. రైట్ సైడ్ ఒక చెంబు పెట్టి దానిలో కొబ్బరికాయ పెట్టి బ్లౌజ్ పీస్ పెట్టి దాని మీద నేను మళ్ళీ గోవిందనామాలు అయితే వేసానండి. మెడలో ఆ కలసంకి ఆ ప్రతి దండ కూడా తయారు చేశాను. నేను చూసిన కొన్ని వీడియోస్లో ఉంది, నా మనసుకు ఎలా అనిపిస్తే అలా చేసుకున్నానండి. మా పిన్ని వాళ్ళు మా అక్క వాళ్ళు చేసిన ఎవ్వరూ కలసం పెట్టలేదు, అది చూసి నేను వీడియో చూసిన దాంట్లో పెట్టారు, నాకు పెట్టుకోవాలనిపించింది అని చెప్పేసి నేనైతే పెట్టుకున్నాను. ఇంకా కలసం పెట్టుకున్న తర్వాత నిత్యదీపారాధనకి రెండు కుందులు పెట్టుకొని ఆ దీపంకి అలానే ఈ ఏడు ప్రమిదలు పిండి ప్రమిదలు ఉన్నాయి కదండి, వాటిలో ఒక్కొక్క దానిలో ఏడేసి ఒత్తులు అయితే వేయాలండి. ఇంకా ఒత్తులన్నీ రెడీ చేసుకొని వేసేసి మనం నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ దీపారాధన అయితే చేసుకోవచ్చు. ఇంకా నేనైతే నిత్య దీపారాధన చేసే రెండు దీపం కుందులు ఉన్నాయి కదండి, అందులో అయితే ఆవు నెయ్యితో పెట్టుకున్నాను దీపం. ఈ ఏడు పిండి ప్రమిదల్లో నువ్వుల నూనె వేసి వేసి అయితే పెట్టుకున్నానండి. ఆ రెండింటితో పెట్టుకుంటే మంచిది అని చెప్పేసి ఉంది, అందుకని చెప్పేసి నేను రెండు వేసి పెట్టుకున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఈషా నేను ఆ ఊదొత్తులు వెలిగిస్తే వచ్చి వెలిగిస్తానంటది, నేను బియ్యం వేస్తే బియ్యం వేస్తానంటది, పువ్వులు పెడతానంటదండి. చాలా అంటే చాలా హెడేక్ తెప్పించేస్తుంది. ఆ రోజు ఈవినింగ్ కరెక్ట్గా మా హస్బెండ్కి బయట వర్క్ అయితే పడింది, తనైతే వెళ్ళిపోయారు. నేను ఒక్కదాన్ని ఇవన్నీ చేసుకోవడం కొంచెం కష్టంగా కూడా అనిపించింది. పిల్లతో కదండి, తనైతే ప్రతి దానిలో దూరుతుంది, ప్రతిదీ చేస్తానంటది. అందువల్ల కొంచెం హెడేక్గా అనిపించింది తన వల్ల. ఇంక ఇదిగోండి, డైరెక్ట్గా అగ్గిపుల్లతో ఎప్పుడు దీపం వెలిగించకూడదంటండి. నేను కూడా వీడియోస్లో చూసే తెలుసుకున్నాను. అప్పటి నుండి ఏం చేస్తానంటే ఊదొత్తులు ఉంటాయి కదండి, ఊదొత్తులకి వెలిగించేసి ఊదొత్తుల నుండి దీపం పెట్టుకుంటాను. నేను రోజు దీపం పెట్టుకునేటప్పుడు కూడా ఇంకా అలానే పెట్టుకుంటాను. అలానే పూజ చేసేటప్పుడు కూడా కింద క్లాత్ ఏదో ఒకటి వేసుకోవాలంటండి. ఇంకెక్కడైతే నేను మర్చిపోయానో చెప్పాను కదా, ఫస్ట్ టైం అయినప్పుడు అన్ని హడావిడికి మనకు తెలిసినవి కూడా మర్చిపోతామండి, అంత హడావిడి అయిపోతుంది. ఇంక ఇదిగోండి, అలానే ఏడు దీపాలకు కూడా దీపారాధన చేసుకొని, మనకి ఏడు శనివారాల వ్రత కథ పుస్తకం ఉంటుంది కదండి, ఆ వ్రత కథ పుస్తకం అయితే చదువుకోలే. అందులో శతన అదే నామములు, అష్టోత్తరాలు, అలానే శనివారం వ్రత కథ ఉంటుంది, అది కూడా చదువుకోవాలి. నేనైతే ప్రసాదాలు నువ్వులుండలు అయితే చేశానండి, ఏడు నువ్వులుండలు పెట్టాను. అలానే నల్ల ద్రాక్ష పళ్ళు ఉంటాయి కదండి, అవి ఏడు పళ్ళు అయితే పెట్టుకున్నాను. కొబ్బరికాయ అరటిపళ్ళు అయితే పెట్టుకున్నానండి. పూజ అయితే చాలా బాగా అయిందండి. కాకపోతే కొంచెం టైం ఎక్కువనే పడుతుంది. అంటే పూజ స్టార్ట్ చేశాక, వన్స్ పూజ స్టార్ట్ చేశాక ఒక thirty thirty to forty five minutes లోపు అయిపోతుంది కథ చదువుకొని ఇదంతా ఫినిష్ అయినప్పుడు. కానీ ముందు మనం చేసుకోవాల్సిన ఏర్పాట్లు ఉంటాయి కదండి, పిండి దీపాలు రెడీ చేసుకోవడం, ప్రసాదం రెడీ చేసుకోవడం, ఆ పీట సిద్ధం చేసుకోవడం, అన్నీ అవన్నిటికీ కొంచెం టైం పడుతుంది. ఇంకా ఇదైతే మార్నింగ్ అయినా చేసుకోవచ్చు, ఈవినింగ్ అయినా చేసుకోవచ్చు అండి. నేను స్టార్ట్ చేసినప్పుడు ఆ రోజు ఆ రోజు వదిలేస్తే ఇంకొక వన్ వీక్ వేస్ట్ అయిపోతుంది కదా అని చెప్పేసి నేనైతే ఆ రోజు ఈవినింగే స్టార్ట్ చేసేసాను. అదే మార్నింగ్ చేసుకునే వాళ్ళైతే మార్నింగే పూజ చేసేసి ఈవినింగ్ నిత్య దీపారాధనలాగా చేసుకొని అయిపోయిన తర్వాత పీట అయితే కదిపేసుకోవచ్చండి. లేదంటే నెక్స్ట్ డే మార్నింగ్ అయినా కదుపుకొని పూజ మొత్తం ఎత్తేయచ్చు. ఇంకెక్కడైతే నేను ఈవినింగ్ చేశాను కదండి, ఇంకా అవన్నీ దీపాలన్నీ కొండెక్కిపోయిన తర్వాత కదుపుకొని ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ఎత్తానండి. పూజ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగా జరిగింది. మనం ఎలా చేసుకున్నా పర్లేదండి, మనం ఎంత ఆర్భాటంగా చేసామనేది కాదు, ఎంత భక్తి శ్రద్ధలతో చేసామన్నదే కావాలి. ఇంకా ఇక్కడ నేనైతే నాకు తోచినట్టయితే చేసుకున్నానండి, నాకు తెలిసినట్టు చేసుకున్నాను. అసలు మనకి ఏం తెలుసండి, ఏం తెలిసినా తెలియకపోయినా ఆ భగవంతుడి మీదే భారం వేసేయాలి. తెలిసి తెలియక తప్పులు చేస్తే ఆయనే క్షమిస్తారు.
ఇంకా ఆయనకు తెలియనిది ఏముందండి, ఎవరం కావాలని అయితే తప్పు చేయం కదండి. తెలిసి తెలియక ఏమైనా చేసినా కూడా ఆయనే చూసుకుంటారు. ఇంకా ఇదిగోండి ఇక్కడైతే అదే మా హస్బెండ్ ఉండుంటే కథ ఆయన చదివి ఉండేవారు కదా, నాకు కొంచెం ఈజీ అయ్యేది పూజ చేసుకోవడానికి. కానీ ఆ రోజైతే ఆయన అవైలబుల్గా లేరు. ఇంకా నేను ఈషానే చేసుకున్నామండి. ఈషా అయితే కాసేపు వీడియో దగ్గర ఉండేది, కాసేపు నా దగ్గరికి వచ్చేది, కాసేపు చూసేది, అమ్మ నేను బియ్యం వేస్తాను, అది చేస్తాను, ఇది చేస్తాను, దీపాల్లో నూనె వేస్తాను అనేసి అంటదండి. అదంతా మంచిదే, పూజలో మనతో పాటు పిల్లలు పార్టిసిపేట్ చేస్తారంటే అంత మంచిదే. కానీ అప్పుడు సిచ్యువేషన్స్ బట్టి మనకి టైం ఉండదు, పిల్ల విసిగిస్తుంటే కొంచెం చిరాకు కోపం వచ్చేస్తుంది కదా, ఇంకా అలా అయ్యిందనమాట. ఇంకా ఫస్ట్ వీక్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఎంతోమంది ఎన్నో విధాలుగా చేసుకుంటారు ఈ పూజలు, కానీ మనం మన మనసుకు తోచినట్టుగా, మనకు వీలైనంతగా, మనం పెట్టగలిగినంతగా, మనకు తోచినట్టుగా మనమైతే చేసుకోవాలి. ఒకరిని చూసి వాళ్ళు అదేదో చేశారు మనము చేసేది అన్నట్టు కాకుండా ఎలా చేసినా మనం ఎంత భక్తితో చేసామన్నదే కావాలి. ఇంకా కథంతా పూర్తి అయిపోయాక ధూపం వేసుకొని ధూప్ స్టిక్స్తో ఆ హారతి ఇచ్చి ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. నేనైతే చెప్పాను కదా నువ్వుల నూనెతో చేసుకున్నాను. నేను పూజ అయ్యేదాకా ఒకవేళ నూనె అయిపోతున్నా మధ్యలో నూనె అయితే వేసుకున్నానండి. అంటే పిండి ప్రమిదలు కదా, లోతు కొంచెమే ఉంటే ఫాస్ట్గా అయిపోయింది. కొన్ని ఒత్తులు బట్టి కూడా ఉంటాయి కదా, వేగం పేల్చేస్తూ ఉంటాయి. అలాగా ఇంకా అంతా అయిపోయాక హారతి ఇచ్చేసి దండం అయితే పెట్టుకున్నానండి. ఈష కూడా వచ్చేసి ఇక్కడ జాయిన్ అవుతుంది చూడండి. నేను ఎలా చేస్తే అలా చేస్తుంది. నేను డైలీ దీపం పెట్టినప్పుడు కూడా పొద్దున్నే తన ఇంటి దగ్గర ఉందంటే స్నానం చేయకపోయినా వచ్చేస్తుంది. చిన్నపిల్లకి ఏముందిలే అని ఇంకా నేను కూడా ఊరుకుంటాను. నేను నేను ఊదొత్తులు పట్టుకుంటే తను ఊదొత్తులు పట్టుకుంటున్నా అంటది, నేను హారతి ఇస్తే తను హారతి ఇస్తాను అంటది, అన్నీ అలానే చేస్తుంది. ఇక్కడ మీకు కనిపిస్తుంది చూడండి, నేను ఎలా దండం పెట్టుకుంటే అలా దండం పెట్టుకుంటూ ఉంటుంది అనమాట. తనకి కూడా ఇంట్రెస్ట్ ఇప్పటి నుండి పూజల్లో పార్టిసిపేట్ చేయడము. కూర్చోమనంటే ఇక్కడ కూర్చొని చేస్తుంది అనమాట. మీరు కూడా వీడియో చూసేవాళ్ళు మీకు చేసుకోవాలనిపిస్తే ఒకసారి ఏదైనా వీడియో ఏడు శనివారాల వ్రతం అని కొట్టి చూడండి, వస్తుంది. ఎన్ని చూసినా మీ మనసుకు తోచినట్టు మీకు నచ్చినట్టు మీరు చేయగలిగినంతలో చేసుకోవాలి. నా పూజ అయితే ఇంకా సక్సెస్ఫుల్గా ఫస్ట్ వీక్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఈ వెంకటేశ్వర స్వామిని వెలుగుల కన్నా లైట్ ఆపేసి ఈ దీపాల వెలుగులో చూస్తే మనసు అంతా నిండిపోతుందండి. మనం ఆ ఏడవ గంటల వాడి దర్శనం కూడా అలానే చేసుకుంటాం కదా. ఓం నమో వెంకటేశ వెంకటేశాయ, ఓం నమో శ్రీనివాసాయ, గోవింద గోవింద.